సంవత్సరాల వరకు ఎన్ని? 2,500 సంవత్సరాల నుంచి ఆ గురు పరంపర మన వరకు నిత్యంగా అనర్గళంగా ఇక్కడ దాకా మనకు వచ్చింది. సదాశివ సమారంభాం వ్యాస శంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అలాంటిది గురు పరంపరాన్ని ఆ జగద్గురు శంకరాచార్యులు నాలుగు పీఠాలు విశేషంగా ఉండే దక్షిణామ్నాయ శృంగిరి శారదా పీఠం. దక్షిణం వైపు మనం ఎక్కడ ఉంటాం? శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే కృష్ణా గోదావర్యాः మధ్యదేశే దక్షిణే తీరే. అవునా కదా? సంకల్పంలో మనం బ్రాహ్మణ ద్వారా ఏం చెప్తాం? ఈ దక్షిణ తీరంలో మనం ఉంటాం. సో ఇలాంటి తీరంలో మనకు ఒక ఋష్యశృంగ అనే ఒక పర్వతం ఉంది. ఏం పర్వతం ఉంది? ఋష్యశృంగ పర్వతము. ఆ శృంగ పర్వతం పైన ఒక శృంగ మహాముని ఎన్నో వేల సంవత్సరాలు తపస్సుని ఆచరించి అక్కడ దశరథుడికి ఒక పుత్రకామేష్టి యజ్ఞాన్ని ఆచరించినారు. ఎవరి దగ్గర? ఆ దశరథుడి దగ్గర. చూడండి, మన దక్షిణానికి ఎంత ప్రాధాన్యత ఉంది. ఆ ఋష్యశృంగ మహాముని ఏం చేసినారంటే